చెప్పు, ఎవరమ్మ నాయన అంటే ఇష్టం?
మీ అమ్మ నాన్న ఇష్టం.
మా అక్క చెల్లెళ్ళు ఇంటికి వస్తే మర్యాద చేస్తావా లేదా?
చేస్తా బావా.
నాకు ఎదురు మాట్లాడతావా?
ఆడ బావా.
మా అమ్మ నాయనకి ఎదురు మాట్లాడతావా?
ఆడ బావా.
పక్కింటి వాళ్ళు అది కొనుక్కున్నారు ఇది కొనుక్కున్నారు, నువ్వు కూడా కొనుక్కంటావా?
ఆడ బావా.
ఆ, అట్లా మొగన్ కంట్రోల్ అట్లా ఉండాలి చెప్తున్నా. అట్లా మొగన్ కంట్రోల్ ఉండాలి, అట్లా ఉండాలి.
మస్తు కలగన్నవా జరగని పని కానీ లేచి ఇంట్లో పని చేయకు. మళ్ళా దాగొచ్చినావు కదా, ఇక నువ్వు తాగుడు బంద్ చేయవు. నీకు తిండి లేదు ఏం లేదు. ఇగి రోజు నువ్వు బయటనే అనుకో.
ఆ కోడిగుడ్లన్నీ ఎవరు వలగొట్టురు మీ ఇద్దరు ఇట్లా చెప్పురు, లేకపోతే మీ ఇద్దరి బలగొడతా.
నేను కాదు, ఇదే వలగొట్టింది.
అవునే కుక్క, నువ్వు వలగొట్టినావా? కట్టేట బాయే, కట్ట తీసుకొస్తావు.
బావా ఏం చేస్తున్నావు?
బాగా సర్ది అయింది కదా, గరం నీళ్ళతోనే ఆవకం పట్టుకుంటున్నా.
సరే పట్టుకో.
గరం నీళ్ళు లేవు, గుర్రం నీళ్ళు లేవు, కచ్చ కొడితే సర్ది దెబ్బకు వీక్కపోవాలి.
బావా కసునుకటప్పుడు పక్కింటి నా దాంట్లో లొల్లి పెట్టుకున్నా, నా చెప్ప మీద ఒకటి కొట్టింది కూడా, నువ్వు పోయి అడుగుపో.
ఆమె తప్పున కూడా గల్లీలో కొట్లాటలు వద్దు, ఆమెతో మనకు లొల్లి అవసరం లేదు, సప్పుడు కూర్చుందాం.
సరే.
నా పెళ్ళామనే కొడుతుందా? గల్లీలో ఆమె నన్ను ఉండాలి, నేను నన్ను ఉండాలి.
ఏంటదే?
ఇదే మన ఇంట్లో బట్టలు ఉతికే ఆవిడకి ఒక చీర, ఇల్లు తుడిచే ఆవిడకి ఒక చీర, పిల్లల్ని చూసుకున్నాక ఒక డ్రెస్ తీసుకున్నానండి. నాకే డబ్బులు లేక ఏం తీసుకోవాలా?
అలా మన ఇంట్లో పని చేసే వాళ్ళు ఎవరు లేరు కదే.
కదా ఇంట్లో ఈ పనులన్నీ చేసేది ఎవరు?
నువ్వే.
మరి నాకే తీసుకున్నా.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏ సోప్ వాడతారు?
చెప్పండి. రాహుల్ సోప్.
ఏ షాంపూ వాడతారు?
రాహుల్ షాంపూ.
ఏ పేస్ట్ వాడతారు?
రాహుల్ పేస్ట్.
ఇదేమైనా ఇంటర్నేషనల్ బ్రాండా?
లేదు, రాహుల్ మా రూమ్మేట్, అన్ని వానే వాడతా నేను.
భలే కొట్టావు తమ్ముడు. ఇదిగో ఈ రాయితో కొట్టు. ఈ రాయితో కొడితేనే నీతో వారం రోజులు మాట్లాడతాను, లేకపోతే నేను మాట్లాడను.
చాలా టఫ్ టాస్క్ ఇచ్చావు అక్క. సరే. అబ్బా మిస్ అయిపోయింది అక్క. సరేలే, మనం వారం రోజులు మాట్లాడుకోవద్దులే.
నీకు లక్ష రూపాయలు కావాలని మా నాన్న అడుగుతానన్నావు, అడిగేవా?
అడిగా.
ఏమన్నాడు?
నువ్వు తిట్టనంటే చెప్తా.
ఫస్ట్ చెప్పు.
తిట్టకూడదు మరి.
తిట్టని చెప్పు.
అల్లుడు నీకు లక్ష కాదు, కావాలంటే ఇంకో లక్ష ఇస్తా, ఆ రాక్షసుని మాత్రం ఇంటికి పంపించద్దు అన్నాడు. అదిగా.